హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో స్టవ్తో పని లేకుండా మరియు టైంతో పని లేకుండా చాలా సింపుల్గా కేవలం 10 నిమిషాల్లో ఇలా కుర్కురే వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు కొత్తగా చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చాలా సింపుల్గా ఉంటాయి, తప్పకుండా ట్రై చేసేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి వీడియో నచ్చినట్లయితే. ఇప్పుడు ఈ కుర్కురే వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. అది కాకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసేయండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ అటుకుల ప్యాకెట్ తీసుకున్నానండి. ఇలా హాఫ్ కేజీ తీసుకున్నట్లయితే 1 కేజీ వరకు వస్తుందండి వడియాలు అనేవి. మనం మీ క్వాంటిటీ బట్టి మీరు తీసుకోండి, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంత, మీరు ఎంత స్టోర్ చేసుకోవాలో అంత తీసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ తీసుకొని ఇలా ఒక బౌల్లో యాడ్ చేసుకుంటున్నానండి. ఈ అటుకులను నానబెట్టడానికి నేను కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇలా మనం కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసి దీన్ని నానబెట్టుకోవాలి జస్ట్ 5 మినిట్స్ వరకు. చూడండి, అటుకులు బాగా నానిందనమాట. దీన్ని మనం సపరేట్ చేయాలండి, వాటర్ అండ్ అటుకులను. ఇలా వాటర్ స్ట్రైన్ చేసుకొని ఇలా బౌల్లో నేను యాడ్ చేసుకొని అంత వాటర్ను సపరేట్ చేస్తున్నానండి. చూడండి, వాటర్ను సపరేట్ చేసిన తర్వాత అదే బౌల్లో నేను ఈ అటుకులను యాడ్ చేస్తున్నాను. కొద్దిగా కూడా వాటర్ లేదండి. మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా వేళ్ళ సహాయంతో బాగా ఇలా మనం ముద్దలాగా చేసుకోవాలండి. ఒకవేళ కొద్దిగా గట్టిగా ఉంటే మీరు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మనం తయారు చేసుకున్న తర్వాత ఇలా ఇందులో నేను డ్రై మిర్చి యాడ్ చేస్తున్నానండి. ఇలా మిక్సీ పట్టుకున్నాను కొద్దిగా ఎండుమిర్చిని ఇలా యాడ్ చేసుకోవాలండి. మీరు టేస్ట్కి తగ్గట్టు కారం తగ్గట్టు ఇలా యాడ్ చేసుకోండి. ఇలా మనం ఎండుమిర్చి యాడ్ చేసుకోవడం వల్ల చాలా కమ్మగా ఉంటుంది. ఆయిల్లో మనం ఫ్రై చేసేటప్పుడు టేస్టే బాగుంటుందండి వడియాలు అనేవి. ఇలా మనం కొద్దిగా యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి. సాల్ట్ అనేది కొద్దిగా తక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఎండలో ఎండబెట్టేటప్పుడు వడియాలు కొద్దిగా ఉప్పగా వస్తాయన్నమాట. ఇలా మనం కొద్దిగా తక్కువగానే యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా వాము యాడ్ చేసుకోండి. ఇలా వామును యాడ్ చేసుకోవడం వల్ల చాలా తొందరగా జీర్ణమవుతుంది మనం ఇవి తినడం వల్ల. తర్వాత ఇలా కొద్దిగా నేను మిక్సీ పట్టుకున్న కరివేపాకు యాడ్ చేసుకుంటున్నానండి. మనం కట్ చేయడం కంటే ఇలా మిక్సీ పట్టుకున్న కరివేపాకు యాడ్ చేసుకోవడం చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఇలా వడియాల్లో ఇంగువ యాడ్ చేసుకోవడం చాలా బాగుంటుందండి, కొద్దిగా టేస్ట్ అనేది. ఇలా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. జస్ట్ 2 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను అంతే. ఇలా అంతా మనం యాడ్ చేసి ఇవన్నీ మనం బాగా మిక్స్ చేసుకోవాలండి చేతితో. ఇలా ఒక్కసారిగా అంతా మిక్స్ చేసుకోవాలండి, బాగా అంతా కలిసేటట్లు ఇలా చేతిలో మనం మిక్స్ చేసుకోవాలి.
చూడండి, దీనికి అసలు మనం స్టవ్ యూస్ చేయలేదు మరియు టైం అనేది మనకు అంత పట్టదనమాట. చాలా సింపుల్గా జస్ట్ 10 నిమిషాల్లో మనం ఇలా తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతాయన్నమాట. చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో మనం ఇలాంటివి చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. చాలా సింపుల్గా ఇలా మనం తయారు చేసుకోవచ్చండి. వడియాలు కొత్తగా చేసే వాళ్ళకు కూడా చాలా తొందరగా అండ్ పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇలా అంతా మనం మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మనం తయారు చేసుకున్నాము బ్యాటర్ అనేది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి బ్యాటర్ అనేది. ఇప్పుడు మనం ఇలా ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ ఆయిల్ ప్యాకెట్ తీసుకుంటున్నాను. ఇలా పైన ఇలా ఓపెన్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకున్నాను పైన. ఇలా మనం ఆ మిశ్రమాన్ని ఇందులో మనం యాడ్ చేసుకోవాలండి కొద్ది కొద్దిగా. చూడండి, ఆయిల్ ప్యాకెట్లో నేను అర్ధానికే ఇలా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను మీకు చూపిస్తానండి ఎలా వేసుకోవాలో. ఇలా సిజర్ సహాయంతో ఇలా కొద్దిగా నేను కట్ చేస్తున్నాను. చాలా ఎక్కువగా కట్ చేయకండి, ఇలా చిన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఇక మనం వేసుకోవడమే అండి. ఇక్కడ నేను శాంపుల్గా మీకు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. చూడండి, ఇలా మనం కుర్కురేస్ వేసుకోవచ్చు అనమాట. చాలా స్టిక్స్ లాగా మీకు నచ్చిన షేప్స్లో మీరు వేసుకోవచ్చండి. ఇలాగైతే చాలా ఈజీగా వేసుకోవచ్చు. నాకైతే ఎండ ఉంది కాబట్టి నేను బయట వేస్తున్నానండి. క్లాత్ అనేది బయట వేసుకొని ఇలా క్లాత్ మీద వేసుకుంటున్నాను. మీకైతే ఇలా చూపిస్తున్నానండి. మీరు కూడా ఇలాగే క్లాత్ మీద ఇలా వేసుకోండి. చాలా సింపుల్గా మనం ఇలా తయారు చేసుకోవచ్చండి ఇలా కుర్కురే వడియాలు. అంతేకాదండి, వీటికి మనకు ఎండ అనేది అవసరం లేదన్నమాట. చాలా సింపుల్గా మన ఇంట్లోనే ఫ్యాన్స్ కింద చాలా ఈజీగా ఇవి ఎండిపోతాయన్నమాట. కొంతమందికి బాల్కనీస్ ఉండవు మరియు ఎండ అసలు రాదన్నమాట కొందరి ఇంట్లో. మనం ఇలా సింపుల్గా ఒక హాల్లో లేదా ఒక రూమ్లో ఇలా మనం ఫ్యాన్స్ ఆన్ చేసేసి ఇలా క్లాత్ మీద ఇలా వేసుకున్నట్లయితే చాలా ఈజీగా జస్ట్ 3 డేస్లో ఎండిపోతాయన్నమాట. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇలా మనం అన్నీ తయారు చేసుకోవాలి. ఇలా వేసుకొని చూడండి, చాలా సింపుల్గా మనం ఇలా ఎటువంటి కష్టం పడకుండా చాలా సింపుల్గా ఇలా మనం కుర్కురేస్ తయారు చేసుకోవచ్చండి. చాలా హెల్దీ అన్నమాట. బియ్యం అసలు మనం యూస్ చేయట్లేదు కాబట్టి పిల్లలకు చాలా హెల్దీ అండ్ 1 ఇయర్ వరకు ఇవి స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, చేతిలోనే ఇలా తీస్తున్నాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇలా చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. తప్పకుండా ఇలా ట్రై చేసేయండి. నాకైతే ఇక్కడ ఎండ వస్తుందండి అండ్ బాల్కనీ ఉందన్నమాట. చాలా ఈజీగా జస్ట్ 1 డేలో ఎండిపోయిందనమాట. ఇలా మనం ఎండలో ఆరబెట్టుకోవడం వల్ల చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా ఎండలో ఆరబెట్టుకున్నాను. ఇలా సపరేట్ చేసుకొని చూడండి, చాలా ఈజీగా అన్నీ మనం జస్ట్ హాఫ్ అన్ అవర్లోనే ఇలా మనం కలుపుకోవడం అండ్ వేసుకోవడం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కేవలం ఇలా హాఫ్ అన్ అవర్లో తప్పకుండా ట్రై చేసేయండి.
చూడండి, జస్ట్ 2 డేస్లో ఎండిపోయిందనమాట ఎండలో ఇలా ఆరబెట్టుకోవడం వల్ల. చాలా ఈజీగా ఇలా కేవలం అరగంటలో మనం ఇలా కలుపుకొని ఇలా ఎండలో ఆరబెట్టుకుని ఇలా 2 డేస్ తర్వాత చాలా హెల్దీ అయిన కుర్కురే వడియాలు తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేసేయండి. అండ్ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.